Hi friends, welcome to KNK devotion. ఇవాళ మన వీడియోలో వచ్చేసి వరల్డ్ బిగ్గెస్ట్ మాతగా పేరుగాంచిన దుర్గామాత 72 ఫీట్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మవారిని దుర్గా నవరాత్రి ఉత్సవ సమితి వారు ఏర్పాటు చేయడం జరిగింది. గత ఏడాది కూడా 62 ఫీట్లతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఇంకా దానికి మించిగా పై ఎత్తుగా 72 ఫీట్లతో అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మవారు చక్కటి దర్శనంతో పాటు పైభాగాన త్రిముఖి వారాహ అవతారంతో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. చాలా చక్కగా ఉంది. మీరు కూడా చూసినట్లయితే ఆశ్చర్యపోతారు. పదండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఈ అమ్మవారు చాలా అద్భుతంగా చాలా అపురూపంగా కనబడుతుంది. మన వరల్డ్ బిగ్గెస్ట్ మాతగా పేరు కాంచింది. ప్రతి ఏటా గులాబ్ సింగ్ అన్నవారు ఈ అమ్మవారిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ విక్టోరియా ప్లే గ్రౌండ్లో చాలా అంటే అద్భుతంగా జరుగుతూనే ఉంటాయి ప్రతి ఏటా. చూస్తున్నారు కదా అమ్మవారిని ఎంత బాగుందో. సింహంపై ఉండి ఆ పైన త్రిముఖి వారాహ అవతారం, ఆ పైన సూర్య భగవానుడితో అద్భుతంగా దర్శనమిస్తున్నారు. వారాహి అవతారం అమ్మవారు. చూడండి అమ్మవారు ఎంత అద్భుతంగా ఉన్నారు. చూసారు కదా పెద్ద అమ్మవారిని, చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా వచ్చి చక్కగా విజిట్ చేయండి, అమ్మవారి దర్శనాన్ని తీసుకోండి. చాలా బాగుంది అమ్మవారు. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ధన్యవాదాలు.